ఎందుకు ఏడుస్తున్నావు?
నేనేం చేయగలను? నన్ను ఇలా ఒంటరి దాన్ని చేసి వెళ్ళిపోయాడు. నేను చనిపోదాం అనుకుంటున్నాను.
నోర్ముయ్, చనిపోతే అంత మారిపోతుందా?
నేను బ్రతుకుతున్నది దియా కోసం. ఇప్పుడు తన్ని తీసుకువెళ్ళిపోయారు.
తనకేం కాదు, తిరిగి వచ్చేస్తుంది.
ఎలా? నేనంత డబ్బుని ఎలా అరేంజ్ చేయగలను?
చేద్దాం.
ఎక్కడి నుంచి?
దివ్య, నేనెక్కడ పనిచేస్తున్నానో నీకు తెలుసా? మీరు అందరూ అనుకున్నట్టు నేను కాల్ సెంటర్లో ఉద్యోగం చేయలేదు. యాక్చువల్గా నేను ఒక కాల్ గర్ల్. నా కుటుంబ పరిస్థితి, వాళ్ళని కాపాడడానికి వేరే దారి తెలియలేదు. ఇక్కడ ఒకటి ఇస్తేనే ఇంకొకటి దొరుకుతుంది. అన్నీ గివ్ అండ్ టేక్ పాలసీనే. అదే నిజం. ఇక్కడ నువ్వు దేన్ని వదులుకోకపోతే నీకు ఏమీ దొరకవు. నాకు సంబంధించినంతవరకు నేను న్యాయంగానే ఉన్నాను. నా ఫ్యామిలీలో అందరూ సంతోషంగానే ఉన్నారు. నేను చేసేది కరెక్ట్ అని చెప్పడం లేదు, కానీ తప్పు కాదు అని చెప్తున్నాను. నేను వెళ్తున్నా. ఇదిగో దీన్ని వేసుకో. మనం వేసుకున్న డ్రెస్ను చూసి డిసైడ్ చేస్తారు మన రేట్ ఎంత అని. ఫ్యామిలీ గర్ల్ అయితే ఒక రేటు, కాలేజ్ గర్ల్స్ అయితే ఎక్కువ, మోడల్స్ అయితే వారి విసిరేస్తారు సోగాళ్ళు. కొత్త వాళ్ళకి వారి ఇవ్వడానికి ఇక్కడ చాలా మంది ఉన్నారు. కుమార్కి నీ నంబరిచ్చాను, వాడు నిన్ను పిలుస్తాడు. భయపడకు, ఏమీ అవ్వదు. ఏం జరిగినా నాకు కాల్ చెయ్యి. త్వరగా రెడీ అవ్వు, నేను బయటుంటాను. చెప్పు కుమార్.
ఏదో కొత్త పార్టీ ఉందని చెప్పావు కదా, ఇప్పుడు రెడీయా?
ఆ రెడీగా ఉంది. చూసుకో కుమార్, వేరే దారి లేక వస్తుంది. చిల్లర్లకు పంపించొద్దు.
తన నేను చూసుకుంటానులే, నువ్వు బాధపడకు.
ఓకే.
హలో.
దివ్యానా? కావ్య నీ నంబర్ నాకు ఇచ్చింది. ఎలాంటి పెట్టుబడి లేకుండా కోట్లు కోట్లు కుమ్మరించే ఉద్యోగం ఇదొక్కటే. నీ ఇంటి వీధి రోడ్డు చివర్లో రెడ్ కలర్ కార్లో ఒక పార్టీ వచ్చి పిక్ చేసుకుంటాడు. నువ్వేం భయపడకు. ఏదైనా జరిగితే నువ్వు వెంటనే నాకు కాల్ చేయి. నేను నా ఫోన్ని నా చెవి పక్కనే పెట్టుకుని ఉంటాను. సరేనా? ఉంటానా? దీన్ని ముందు తీసి పారేయాలి. ఛ!
ఈ దారి నన్ను ఎక్కడికి తీసుకువెళ్తుందో నాకు తెలీదు, కానీ నేను వెళ్ళాల్సిందే నా దియా కోసం. దియా, రేపు ఈ ప్రపంచం నన్ను చూసి ఏం మాట్లాడుతుందో నాకు తెలీదు. నువ్వు మాత్రం నన్ను నమ్మితే నాకు అది చాలు.
Rocky, go go there.
Rest room ఎక్కడుంది?
లోపల ఉంది.